JANABHERI NEWS కి స్వాగతం. నారాయణస్వామి ముద్దు వేరే వాళ్ళు వద్దు. ఎంపీపీ లతా బాలాజీ నాయుడు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి మండలం వైసీపీ నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు ఆత్మీయ సమావేశం మండల కార్యాలయ ఆవరణంలో జరిగింది. ఈ సందర్భంగా బాలాజీ నాయుడు మాట్లాడుతూ గంగాధర్ నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ నారాయణస్వామికి కేటాయించాలని అందరూ సమిష్టిగా కష్టపడి ఐకమత్యంతో నారాయణస్వామినే గెలిపించుకుంటామని ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ సమావేశానికి కార్వేటి నగరం మండలంలోని నాయకులు పెద్ద ఎత్తున హాజరై జై జగన్ అంటూ నినాదాలు చేశారు.
జగనన్నకి మా కార్వేటి నగరం మండలం వైఎస్ఆర్ కార్యకర్తలు ప్రజలందరి తరఫున ఇది మా చిన్న విన్నపము. ఈరోజు జరిగింది చూస్తే ఎంతో ఆ రోజు కష్టకాలంలో కూడా అన్ని విధాలుగా నేను ఉన్నా అనేసి తోడుగా వచ్చిన మా నారాయణ సమన్నకి మళ్ళా మేమందరూ కలిసికట్టుగా ఉండి మళ్ళా ఈరోజు జరిగింది ఇంత అభివృద్ధి చేసి ప్రతి ఇంటికి ప్రతి కార్యకర్తని పలకరిస్తూ ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే మా నారాయణ స్వామి మళ్ళా మీరు ఎమ్మెల్యేగానే సీట్ ఇచ్చి మేమందరూ కలిసికట్టుగా ఉండి మళ్ళీ మేము గెలిపించుకుంటాము. ఇది మీరు మళ్ళా పెద్ద మనసుతో మీరు ఆలోచించి ఈ నిర్ణయాన్ని అందరూ కార్యకర్తలు సంతోషమైన వార్తగా మాకు మళ్ళా ఇవ్వాలనేసి ఇప్పటికి కూడా మేము నమ్మలేకపోతున్నాము. ఎందుకంటే ఎప్పుడు నారాయణ స్వామి గారు ఎంతో అభివృద్ధి చేశారు, ప్రతి చిన్న గ్రామం కూడా ఎంతో అభివృద్ధి పొందింది. అదేవిధంగా ప్రతి కార్యకర్తను పలకరిస్తూ కాబట్టి ఈరోజు ఈ నిర్ణయం మీరు తీసుకున్నది మళ్ళా మీరు దీన్ని ఆలోచించి ఎలాగైనా మాకు మళ్ళా మాకు ఎమ్మెల్యేగా నారాయణ స్వామిని ఇవ్వాలనేసి మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమం ప్రజలందరి తరఫున వేడుకుంటున్నాము. జై జగన్, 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 జై జగన్.